హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే అచ్చమైన పల్లెటూరులో టమాటా పచ్చడి సింపుల్ వేలో ఎలా చేసుకుంటారనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే ఏం అర్థం అవ్వదు. అండ్ టమాటా పచ్చడి పెట్టరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేస్తారన్నమాట. సో ఫస్ట్ అయితే మనము మనకి ఎన్ని టమాటాలు కావాలో అన్ని టమాటాలు మంచిగా కట్ చేసేసుకోవాలి. ఖరాబ్ అయిన టమాటాలు అయితే కట్ చేయకండి. ఒక కడాయి అయితే పెట్టుకోండి, అందులో కొంచెం నూనె వేసుకోండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందాక మనం కట్ చేసేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకొని మనకి సరిపడా మనం టమాటాలు ఎన్ని కట్ చేసుకుంటామో అంత క్వాంటిటీలో కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అయితే మంచిగా ఉడికిపోయే వరకు ఉడికించుకోండి. టమాటా పచ్చడిలో మనకి కావాల్సిన మసాలాలు జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆవాలన్నమాట. ఈ వీటన్నిటిని కూడా మనం ఎంచుకోవాలి. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వగా ఉండాలంటే మనము ఇవైతే కంపల్సరీగా పచ్చడిలో వేసుకోవాలన్నమాట. ఆవకాయలు ఎలా పెట్టుకుంటామో అలా. సో అవంతా కూడా వేయించేసుకొని పొడి చేసుకోవాలి. ఆ లోపు అయితే ఇప్పుడు టమాటాలు అన్నీ కూడా ఒక ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ అయితే మనం కంపల్సరీ ఉడికించుకోవాలి. మొత్తం మొత్తం అంటే మంచిగా ఉడికించుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడైతే అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఆ పొడిని అందులో వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారం మంచిగా టమాటా పచ్చడికి మంచిగా పట్టాలి కాబట్టి. ఆ తర్వాత పోపు పెట్టేసుకుందాం. పోపుకి ఒక ఇంపార్టెంట్ ఏంటిదంటే బాగా ఆయిల్ వేసుకోవాలి. బాగా ఆయిల్ వేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు కారం ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ తక్కువ వేసుకున్నట్టయితే కారం అనేది తొందరగా పాడైపోతుంది, గుర్తుంచుకోండి. అండ్ ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి. ఆవాలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు దినుసులు అన్నీ కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. సో ఇలా మనం చేసుకొని పోపుని మాడనివ్వకూడదు. వెల్లుల్లిలు బాగా వేసుకోండి. వెల్లుల్లి పేస్ట్ అనేది, అల్లం పేస్ట్ వేసుకోకండి, వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా బాగా వెల్లుల్లి వేసుకుంటే మనకి టమాటా పచ్చడి అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఎంత సింపుల్ వేలో మరి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మన కర్రీ కూడా అవసరం లేదు, టమాటా పచ్చడితో తినేయచ్చు. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. Thank you my dear friends. Bye bye. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.